హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చాలామందికి వస్తున్న డౌట్ ఏంటంటే ఎస్టిమేషన్ ఎలా వేసుకోవాలి, ప్రైజింగ్ ఎలా చెప్పాలి అనేది తెలియట్లేదు. ఫస్ట్ మనం ఈ బ్యాంగిల్ సెట్కి సరిపడా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది చూద్దాము. దాన్ని బట్టి మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు. ముందుగా ఈ బ్యాంగిల్స్ అండి, ఇవి మీరు చూసినట్టయితే ఈ వీడియోలో చూపిస్తున్న ఐటమ్స్ మేకింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది సింపుల్ టిప్స్తో ఎలా మేనేజ్ చేయాలి, ఒకవేళ అడ్జస్ట్మెంట్స్ తెలియకపోయినా అనేది ఎవ్రీ సింగిల్ డీటెయిల్ నేను ఇన్ఫామ్ చేశాను. ఒకసారి మీలో ఎవరికైనా డౌట్ ఉంది, ఎలా చేసుకోవాలో తెలీదు, మేము కొత్తగా స్టార్ట్ చేసాము అని అనుకుంటే కనుక ఒకసారి వెళ్ళి మేకింగ్ చూడండి, మీకు ఈజీగానే అర్థమవుతుంది. ఏదైతే ఈ 4 బ్యాంగిల్స్ ఉన్నాయో దీనికి మల్టీ కలర్ స్క్వేర్స్, అదే సారీ సెరామిక్ స్క్వేర్స్ వచ్చేసరికి మనకి 20 గ్రామ్స్ పడతాయండి. ఇవి 20 గ్రామ్స్ తీసుకోవాలి. 10 గ్రామ్స్ వచ్చేసరికి 17 are 18 rupees అలా ఉంటుందన్నమాట. Leaf charms 10 piece 25 rupees. 10 grams తీసుకున్నా 10 పీస్ తీసుకున్నా ఒకే క్వాంటిటీ వెయిట్ అనేది వస్తుందండి. ఈ చామ్స్ అనేది కొంచెం వెయిట్ ఉంటాయి. ఈ బ్యాంగిల్స్కి ఇప్పుడు ఏవైతే నార్మల్గా ఉండే బ్యాంగిల్స్ వీటికి చాలా వేరియేషన్ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఇవి చామ్స్ యూస్ చేసాం కదా, చామ్స్ వెయిట్. ఒకవేళ ఓన్లీ స్క్వేర్సే యూస్ చేస్తే ఇంత వెయిట్ రాదు, ఇవి మాత్రం వెయిట్ ఎక్కువ వస్తాయి అన్నమాట. దీనికి మనం ఒక్క బ్యాంగిల్కి 12 పీస్ యూస్ చేసామండి లీవ్స్ చామ్స్. 4 బ్యాంగిల్స్కి వచ్చేసరికి 48 పీస్ అయ్యింది. సో ఈ రకంగా కనుక మనం చూసుకుంటే 48 పీసెస్కి ఇలా 48 పీసెస్ ఇవ్వరు కాబట్టి 50 పీసెస్ తీసుకుంటే 125 రూపీస్ అవుతుందండి ఈ చామ్స్ అనేది. సో ఓన్లీ ఈ బ్యాంగిల్కి మీకు మేకింగ్కి మెటీరియల్ మాత్రమే ఈ స్క్వేర్స్ ఒక 10 తీసుకోవాలి కంపల్సరీ, 5 గ్రామ్స్ ఇవ్వరు కాబట్టి. మీరు ఇలాగా దీనికి చూసుకుంటే కనుక 180 రూపీస్ అలా పడుతుంది. అరౌండ్ ప్రైస్ చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు. అండ్ ఈ పర్పుల్ కలర్ చూసుకుంటే మనం ఫుల్ బాక్స్ తీసుకున్నాం అనుకోండి, ఇది ఎంత పడుతుంది మనకి? 4 బ్యాంగిల్స్ 10 రూపీస్ పడతాయి. ఈ సెరామిక్స్ మనకి 10 గ్రామ్స్ అయితే అస్సలు పడవు, 3 గ్రామ్స్ అలా పడతాయి అన్నమాట. చూసారా మీరు, ఒక్కొక్క దగ్గర 8 ప్లేసెస్లో వేసాను అనమాట కంప్లీట్గా. ఇవి 4, ఇవి 4, 8 ప్లేసెస్లో వేసాం కాబట్టి మనకి జస్ట్ ఒక 2 to 3 grams అలా పడతాయి, అంతకు మించి ఏం పట్టవు, అంటే 5 గ్రామ్స్ లోపలే. సో దీనికి కూడా మనం మెటీరియల్కి బ్యాంగిల్స్కి ఒక 10 రూపీస్, థ్రెడ్, ఈ కుందను వీటన్నీ మనకు పడిన కాస్టే చెప్తున్నానండి, నేను మీకు ఇచ్చే కాస్ట్ అని చెప్పట్లేదు. ఇప్పుడు మీరు కొనుక్కుంటే ఏ ప్రైస్ అనేది నేను ఇన్ఫామ్ చేస్తున్నాను అనమాట, మీకు ఎంత పడుతుంది అనేది. సో ఇది మనకి ఒక 20 రూపీస్ మెటీరియల్స్తో అయిపోతుంది. గమ్ము గ్లూ అన్నీ వేస్తాం కాబట్టి ఒక 25 to 30 rupees, 30 rupees కూడా చాలా ఎక్కువ అని చెప్పాలి. అండ్ సేమ్ ఇది కూడా. సో ఇందులో మనం చూసినట్టయితే ఈ 4 బ్యాంగిల్స్ ఆ 4 బ్యాంగిల్స్ సేమే. దీనికి మనం షుగర్ బీడ్స్ యాడ్ చేసాము. దీనికి కూడా సేమ్ డబ్బులు అయితే పడతాయి, ఎందుకంటే దీంట్లో గ్యాప్స్ కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. And coming to the Radhakrishna, మనకి రాధాకృష్ణ చామ్స్ వచ్చేసరికి 4 to 5 rupees అలా ఉంటుందన్నమాట. సో ఇది మనకి 4 బ్యాంగిల్స్కి వచ్చేసరికి ఒక్క బ్యాంగిల్కి 14 పీస్ పడ్డాయండి. ఒక బ్యాంగిల్కి 14 పీస్ అంటే కనుక 4 బ్యాంగిల్స్కి ఎంత పడుతుందంటే 56 రూపీస్ అదే పీసెస్ పడతాయి. సో ఈ 56 పీసెస్ని ఇంటూ 5 are 4 మనకి ఎంతైతే అంత వేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకుంటే కనుక మనకి ఇలా అరౌండ్ ఒక 280 రూపీస్ అలా పడుతుంది ఓన్లీ ఈ రాధాకృష్ణ చామ్స్కి. ఈ స్క్వేర్స్ ఏవైతే ఉన్నాయో 3 mm రౌండ్స్ ఆల్రెడీ మనం ఒక 10 గ్రామ్స్ తీసుకుంటాం కదా, సో ఆ 10 గ్రామ్స్లోనే ఇక్కడ ఇక్కడ ఈ 3కి కూడా సరిపోతాయి అన్నమాట. సో మళ్ళీ ఎక్స్ట్రాగా అడిషనల్గా కొనక్కర్లేదు. సో ఇది అయిపోయింది కదా. సో మెటల్ బ్యాంగిల్స్ అయితే నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ గుర్తులేదండి, ఎందుకు అంటే ఇది నేను తీసుకొని చాలా రోజులు అయింది, నా దగ్గర ఉంటాయి ఎలాగా. నాకు తెలిసి 90 are 120 ఈ ప్రైస్ ఉంటుందన్నమాట. సో ఇలా కనుక మీరు మెటీరియల్ తీసుకోవాల్సి వస్తే కనుక ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి ఒక 135 140 రూపీస్ అలా పడుతుంది. దీనికి స్క్వేర్స్ ఆల్రెడీ రాసేసాము, లీఫ్ చామ్స్ రాసేసాము. దీంట్లో సెరామిక్ స్క్వేర్స్ వచ్చేసరికి ఒక 18 17 అలా పడుతుందండి. అండ్ దీనికి కూడా అంతే, షుగర్ బీట్స్ ఒక 5 గ్రామ్స్ అలా తీసుకున్నారనుకోండి ఒక 10 to 20 rupees పడుతుంది. మెటల్ బ్యాంగిల్స్ ఒక 90 రూపీస్. అండ్ ఈ లీఫ్ చామ్స్ అదే సారీ రాధాకృష్ణ చామ్స్ వచ్చేసరికి మీకు అరౌండ్ 280 రూపీస్ అలా పడతాయి కదా. సో ఇలా మొత్తం జస్ట్ మెటీరియల్ కొనుక్కోవడానికి నేను ఇందులో థ్రెడ్స్, గమ్ము ఇవేవి అడిషనల్గా ఇంక్లూడ్ చేయట్లేదు. థ్రెడ్ కానీ గమ్ము కానీ అలాగే కట్టరు, ఈ బ్యాంగిల్స్ నేను ఎస్టిమేట్ చేయట్లేదు, ఎందుకంటే ఇవి మీ దగ్గర ఉన్నాయనుకోండి ఆల్రెడీ, ఇవి ఎలాగో విడివిడిగా తీసుకుందాము అని అనుకున్నారు అనుకోండి, థ్రెడ్ కటర్ మీ దగ్గర ఉంటుంది, ఇంట్లో సిజర్ ఉంటుంది కాబట్టి, గమ్ ఒకటి, ఆ తర్వాత థ్రెడ్లు ఒక 3 థ్రెడ్లు తీసుకుంటే సరిపోతుంది. గమ్ తీసుకుంటారు, వీటికి ఒక 50 రూపీస్ అడిషనల్గా యాడ్ చేసుకున్నారనుకోండి, మీకు ఈ సెట్ ఇలాగా అరౌండ్ 620, 620, 660 ఆ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట. దీని మెటీరియల్ మాత్రమే చెప్తున్నాను. ఇది మీరు మీకు వచ్చినప్పటికీ షిప్పింగ్ పడుతుంది. సో ఆ షిప్పింగ్ కూడా అడిషనల్గా యాడ్ చేసుకోండి. షిప్పింగ్ అంటే అదొక 60 రూపీస్ ఇండియన్ పోస్ట్లో వచ్చిందనుకోండి, డిటీడీసీ అయితే 100 రూపీస్. సో అలాగా ఒక 700 అనుకుందాం. ఈ 700 రూపీస్కి మీరు కూర్చొని ఎంతసేపు కూర్చొని ఈ బ్యాంగిల్స్ని మేక్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మీరు ప్రైజింగ్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. అంతేకాని పక్క వాళ్ళకంటే మనం తక్కువ ఇస్తే మనకి ఆర్డర్ వస్తుంది ఇట్లా మాత్రం అనుకోవద్దు. నేను ఒకసారి ఈ బ్యాంగిల్ సెట్ ఏదైతే ఉందో నేను ఒకసారి వేసి చూపిస్తాను ఎలాగా మనం పేరప్ చేసుకోవచ్చు అనేది.
ఇక్కడ మీకు ఇలా సెట్ కావాలి, సెట్ ప్రకారంగా మాకు మెటీరియల్ కావాలి అన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. లేదు మాకు ఇలా సెట్ ప్రకారం వద్దు, జస్ట్ నార్మల్గా మెటీరియల్ కావాలి అన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. నేను మేకింగ్సే కాదండి, మెటీరియల్ కూడా సేల్ చేస్తాను. సో అది ఎవరికైనా తెలీదు అనుకుంటే కనుక జస్ట్ నోటీస్ అనమాట, మేము కూడా సేల్ చేస్తాము అనేది. సో అయితే చాలామందికి సిఓడి ఉందా సిఓడి ఉందా అని ఊరికూరికే అడుగుతున్నారండి. సిఓడి ఆప్షన్ అనేది నా దగ్గరే కాదు, మీకు ఎవరి దగ్గర కూడా ఉండదండి. మీషోలో కూడా మోస్ట్లీ ఉండకపోవచ్చు. ఈ సెట్కి ఇలా పేరప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ సెట్ ఎలా మనం తీసుకున్నాం అనుకుందాము, ఇలా కనుక తీసుకుంటే ఈ మిడిల్ బ్యాంగిల్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇవి ఇంకొక 60 రూపీస్ పెట్టి ఇంకొక 2 కలర్స్ చేయించుకున్నాం అనుకున్నాం. ఇది ఏదైతే ఉందో ఈ పర్పుల్ అండ్ గ్రీను ఇంకొక 2-3 కలర్స్ అంటే ఒక్కొక్క కలర్కి ఒక 50 to 60 rupees extra అడిషనల్గా యాడ్ చేసుకున్నట్టయితే కనుక ఈ సెట్ని మనం మల్టీపర్పస్గా యూస్ చేయొచ్చు. మెటల్ బ్యాంగిల్స్ మన దగ్గర ఉన్నాయనుకోండి, చాలా వాటికి పేరప్ చేసుకోవచ్చు. అండ్ రాధాకృష్ణ చామ్స్ కూడా మనం చాలా వాటికి పేరప్ చేసుకోవచ్చు. సో ఎప్పుడన్నా చూస్ చేసుకున్నప్పుడు మల్టీపర్పస్లో యూస్, ఇప్పుడు bridal సెట్ యూస్ చేస్తాము, దాన్ని అగైన్ మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకునేలాగా చాయిస్ అనేది తీసుకోండి. ఆ రకంగా చూస్ చేసుకున్నారనుకోండి, వన్స్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి చిన్న చిన్న బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. పర్ సపోజ్ ఎలా వేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను. ఏదైనా చిన్న ప్లెయిన్ శారీస్ కట్టుకున్నప్పుడు కానీ, ఏదైనా చిన్న ఫంక్షన్కి లేదంటే సడన్గా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా ఎవరింటికైనా ఇలాగా నెమ్మదిగా వేసుకోవచ్చు. అంటే కొంచెం హెవీగా కాకుండా లైట్గా ఇలా వేసుకోవచ్చు. దాంతోపాటు అండ్ ఇలా కూడా పేర్ చేసుకోవచ్చు. ఒక కంప్లీట్ సెట్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో యూస్ చేస్తూ ఉంటేనే అది మనకి వర్తబుల్ అనిపిస్తుందండి. సో కాబట్టి మనం బ్యాంగిల్స్ తెచ్చుకున్న తర్వాత దాన్ని ఎలా యూస్ చేయాలి అనేది కూడా 2-3 టైమ్స్ మన క్రియేటివిటీని బట్టి ఇలా మ్యాచప్ చేసుకుంటే బాగుందా, ఇలా చేసుకుందామా అని చెప్పి ఇలా ట్రై చేయొచ్చు అనమాట. సో నేనైతే ఇలాగా ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఏదైనా తీసుకున్నానంటే మల్టీ వేస్లో అది యూజ్ అయ్యేలాగా చూసుకుంటాను. సో ఇది వీడియో అండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన తర్వాత హైప్ సింబల్ వస్తుంది, డెఫినెట్గా అది కూడా ప్రెస్ చేయండి. అండ్ దీంతోపాటు మనం అప్కమింగ్ నెక్స్ట్ ఏదైతే క్లాస్లో ఏ bridal సెట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో, నాకు bridal సెట్ కావాలా లేదంటే jewellery ఏదైనా కావాలా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేనైతే నెక్స్ట్ టైము కలరు మెరూన్ అలా తీసుకుందాము అని అనుకుంటున్నాను. ఎప్పుడు గ్రీను పింకు అయిపోతుంది కదా అని చెప్పి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you so much for watching. అలాగే.
మెటీరియల్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో వాట్సాప్ చేయండి. బాయ్.